తిరుమలలో భక్తుల దర్శనాన్ని మరింత వేగంగా, సులభంగా మార్చేందుకు టీటీడీ ఆధునిక AI సాంకేతికతను ప్రవేశపెట్టింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ ఇటీవల బ్రహ్మోత్సవాల సందర్భంగా సీఎం చంద్రబాబు చేతుల మీదుగా ప్రారంభమైంది. ఈ కేంద్రం ద్వారా వైకుంఠ క్యూ కాంప్లెక్స్ లలో భక్తుల రద్దీని రియల్ టైంలో పర్యవేక్షించే అవకాశం కలుగుతోంది. ఏ కంపార్ట్మెంట్ లో ఎంతసేపు భక్తులు వేచి ఉన్నారో ఏఐ స్వయం చాలకంగా గుర్తించి ఎక్కువసేపు నిరీక్షిస్తున్న వారికి ప్రాధాన్యత ఇచ్చి చూడటానికి చర్యలు తీసుకుంటుందని టీటీడీ అధికారులు వెల్లడించారు. క్యూ లైన్ లో ప్రవేశించినప్పటి నుంచి దర్శనం పూర్తయ్యే వరకు భక్తుల ప్రయాణానికి సంబంధించిన సమాచారం మొత్తం డాష్ బోర్డులో కనిపించే విధంగా వ్యవస్థను రూపొందించారు. దర్శనంతో పాటు అన్నప్రసాదాల పంపిణీ కూడా ఈ కేంద్రం ద్వారా మరింత సమర్థవంతంగా నిర్వహించబడుతోంది. ఎంతమంది భక్తులకు అన్నప్రసాదం అందించబడుతోందో, ఇంకా ఎంతమందికి అవసరమో ఏఐ ఆధారంగా గుర్తించి వెంటనే చర్యలు తీసుకునే వీలుంది. భద్రతను బలోపేతం చేసేందుకు రెండు వందల యాభై ఫేస్ రికగ్నిషన్ కెమెరాలను కొనుగోలు చేయాలని టీటీడీ నిర్ణయించింది. నేర చరిత్ర ఉన్నవారి సమాచారం ఈ వ్యవస్థకు అనుసంధానం చేయడం ద్వారా అనుమానితులను సులభంగా గుర్తించవచ్చు. తిరుమలకు వచ్చే వాహనాల సమాచారాన్ని కూడా పర్యవేక్షిస్తూ కాలుష్య నియంత్రణ కోసం పాత వాహనాల ప్రవేశాన్ని నిరోధించే చర్యలు చేపడుతున్నారు. ఈ ప్రాజెక్టుకు ఇప్పటి వరకు పదహారు కోట్ల రూపాయలు ఖర్చు అయ్యాయి. మొత్తం వ్యయం ముప్పై కోట్ల రూపాయలకు చేరుతోందని అంచనా వేస్తున్నారు. ఏడుగురు దాతలు ఈ కేంద్రం నిర్మాణానికి సహాయం అందించడమే కాకుండా ఒక సంవత్సరం పాటు నిర్వహణ బాధ్యతలను కూడా స్వీకరించారు. మొత్తంగా తిరుమలను సందర్శించే భక్తులకు వేగవంతమైన, పారదర్శకమైన ఆధునిక సేవలను అందించడమే టీటీడీ లక్ష్యమని అధికారులు తెలిపారు.